మన పత్రి గారే 95 దాకా నేను ఉంటానని చెప్పారు. ఆయన నిష్క్రమించి 3 ఏళ్ళు అయింది. ఎంత ఆశ్చర్యం కలిగించింది ఇది, గుర్తుపెట్టుకోండి. ఎవరూ శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు శరీరాన్ని వదలవలసిందే. ఈ శరీరం అంటే స్త్రీ శరీరమైన పురుష శరీరమైన నువ్వు జ్ఞానం సంపాదించుకోవడానికి నీకు ఇవ్వబడిన ఒక పరికరం మాత్రమే. ఇక్కడ నీకు అనే పదం వాడాను. నీకు అంటే ఆత్మ, ఆత్మ అయిన నీకు గుర్తెట్టుకోండి. ఇది ఈ శరీరం అన్నది ఇవ్వబడిన ఒక పరికరం. కానీ మీరేమనుకుంటున్నారు? ఈ పరికరాన్నే నేను అనుకుంటున్నారు. పిచ్చోడు. పరికరం మీరు ఎలా అవుతారు? మీ ఇంట్లో ఎన్నో పరికరాలు ఉంటాయి లేవండి? మీరు ఉపయోగించుకునేది చాలా ఉంటాయి. ఒకటా రెండా? ఆడవాళ్ళకి చీపురి చాటం ఉంటుంది, వంట చేసుకోవడం, పొయ్యిలు, ఇలాగ ఎన్నో ఉంటాయి. మగవాళ్ళకి స్కూటర్లని, కార్లని, సైకిళ్ళని, ఇలా ఎన్నో పరికరాలు ఉంటాయి. ఏం చేస్తారో చీపురిని పొద్దున్నే ఉపయోగిస్తారు, తర్వాత ఏం చేస్తారు? పక్కన వేస్తారు, పని అయిపోతే వదిలేస్తారు. ఆత్మైన మీకు ఈ శరీరం కూడా అలాగే ఒక పరికరం. గుర్తుపెట్టుకోండి. నేను నేను పెద్ద మీరేదో పండితుల్లాగా మీరా పరికరాన్ని ఎలా ఉపయోగించుకుని పక్కన పెట్టేస్తామో ఈ శరీరం అనే పరికరాన్ని కూడా ఉపయోగించుకొని వదిలేస్తాం. మీరు చూడండి, చీపురి అరిగిపోతుందంటారా అరగదంటారా? వాడితే అరిగిపోతుంది కదా. అలాగే ఈ దేహం కూడా ముసలిది అవుతుందా అవదా? కొత్త చీపురు పనిచేసినట్టు అరిగిపోయిన చీపురు పనిచేస్తుందా? వయసులో ఉన్న శరీరం ఉపయోగపడినట్టు ముసలిదైపోయిన శరీరం పనిచేస్తుందా? అప్పుడు ఏం చేస్తుంది ఆత్మ? దీనివలన ఏమీ ఉపయోగం లేదనుకున్నప్పుడు దీన్ని వదిలేస్తుందా వదలదా? దీన్నే పట్టు కూర్చుంటుందా? అంచేత ప్రతి ఒక్కరు ఇది గుర్తుంచుకోవాలి. ఉన్నప్పుడే ఈ పరికరాన్ని అంటే దేహాన్ని మీకు లాభం కలిగించే అంటే ఆత్మకు పనులు చేయించాలి. అన్నిటికంటా లాభం కలిగించే పని ఏది అంటే ఎవరికి? ఆత్మకు. గుర్తుంచుకోండి, మనం మాట్లాడుకునేది ఆత్మ గురించే. ఎందుకు అరిగిపోయే దేహం గురించి మాట్లాడుకోవడం, ఉండని దేహం గురించి మాట్లాడుకోవడం, శాశ్వతం కానీ ఈ దేహం గురించి మాట్లాడుకోవడం? శాశ్వతమైన మీ గురించి తెలుసుకుందాం. మీకు అన్నిటికంటే లాభం కలిగించే పని ఏది అంటే ఈ దేహంతో ధ్యానం చేయించడం, చక్క మంచి పుస్తకాలు చదివించడం, ఇటువంటి సాంగత్యాలు చేయించడం, మార్నింగ్ జూమ్లో సందేశాలు విని రాయించడం, చెయ్యగలిగిన సేవలు చేయించడం, అవన్నీ కూడా ఈ శరీరం వదిలినప్పుడు నువ్వు పైకి వెళ్ళినప్పుడు నీకు లాభించేవి, నీకు ఉన్నతి కలిగించేవి, నిన్ను ఊర్ధ్వలోకాలు చేర్చగలిగేవి.